ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటి అంటే గనక, తల్లి నీకు ఒక సీక్రెట్ చెప్పాలి. సంవత్సరం నుంచి నువ్వు ఎదురు చూస్తున్న ప్రతి ప్రశ్నకి కూడా నీకు సమాధానం చెప్పేస్తాను. కష్టాలన్నీ కూడా గట్టెక్కే సమయం ఇది. నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి ఏదో ఒక సందేశాన్ని మన కోసం బాబాగారు పంపించారండి. మరి బాబాగారు పంపించిన సందేశం అర్థం అవ్వాలి అంటే పూర్తిగా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, ఈ కష్టాలు తీరి ప్రశాంతంగా నిద్రపోవాలి అని చెప్పి అనిపిస్తుంది. బాబా పడుకుంటే కనీసం నిద్ర కూడా పట్టడం లేదు. ఈ కష్టాలన్నిటినీ కూడా తట్టుకోలేక ఇబ్బంది పడిపోతూ ఉన్నాను. ప్రతి సమస్య కూడా నన్ను అతలాకుతలం చేస్తూ ఉంది. ఈ బాధలు కష్టాలు తీరే మార్గమే లేదా బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు. కానీ నీ ప్రశ్నలు ఏవైనా కానీ ఒకే ఒక్క సమాధానం నీకు కావాలి. అది ఏంటి అంటే కనుక, నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య కూడా దూరం అవ్వాలి, ప్రతి కష్టం కూడా వెళ్ళిపోవాలి, నువ్వు ఆనందంగా జీవించాలి. అయితే నువ్వు ఆనందంగా ఉండడం కోసమే ఈరోజు నీకు ఒక మంచి సమాధానాన్ని నీ ముందుకు తీసుకుని వచ్చాను. ఇప్పుడు నేను చెప్పే ఈ కథని జాగ్రత్తగా విను. ప్రతి మనిషి కూడా భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటారు, కనపడిన చెట్టుకి పుట్టకి మొక్కుతూనే ఉంటారు. అయితే రావి చెట్టు మహత్యం అనేది నీకు పూర్తిగా తెలియాలి. ఎందుకంటే నీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తీరడానికి రావి చెట్టు దగ్గర చేసుకునే ఒక చెంబుడు నీళ్ల పూజ అనేది నీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. నిర్లక్ష్యం చేయకమ్మా, ఈ కథ విను. ఆ మాట ఎందుకు అన్నానో నీకు పూర్తిగా తెలుస్తుంది. ఒకరోజు విష్ణుమూర్తి దగ్గరికి నారాయణుడు వెళ్ళి, స్వామి విష్ణుమూర్తి, మహాశివుడు ఇట్లా త్రిమూర్తులు ఉండగా ఎందుకు జనమందరూ కూడా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తూ ఉన్నారు? అసలు రావి చెట్టు యొక్క మహత్యం ఏంటి, మీరు చెప్పండి అని చెప్పి నారాయణుడు విష్ణుమూర్తిని ప్రశ్నించగా, విష్ణుమూర్తి రావి చెట్టు అని చెప్పి అంటున్నావు కదా నారాయణ, రావి చెట్టులో కూడా కొలువై ఉన్నది నేనే. ఏ భక్తులైతే రావి చెట్టు మీద నమ్మకంతో పూజిస్తారో వారి యొక్క కష్టాలన్నిటినీ కూడా గట్టెక్కిస్తాను అని చెప్పి, దాని యొక్క కథ నీకు తెలిస్తే నువ్వు నన్ను ఈ ప్రశ్న అడిగేవాడివే కాదు, కాబట్టి ఒక చిన్న కథని చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పి విష్ణుమూర్తి నారదుడికి ఈ కథని చెప్పడం అయితే ప్రారంభించాడనమాట. అయితే ఈ కథ ఏంటి అంటే, ఒక ఊరిలో సోమయ్య అని చెప్పి ఒక యువకుడు ఉన్నాడు. సోమయ్య ప్రతిరోజు కూడా అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని వచ్చి ఆ కట్టెలను అమ్ముకొని వచ్చిన సొమ్ముతోటి ఇంటిని గడుపుకుంటూ ఉండేవాడు. సోమయ్యకు తల్లిదండ్రులు ఉన్నారు. ఆ తల్లిదండ్రులు కూడా వృద్ధ వయసులోకి వచ్చేస్తారు. వారు ఏ పని కూడా చేయలేరన్నమాట. కాబట్టి వాళ్ళిద్దరూ కూడా పూర్తిగా సోమయ్య మీదనే ఆధారపడి బ్రతుకుతూ ఉన్నారు. ఒకరోజు సోమయ్య మామూలుగా యథావిధిగా తన కార్యక్రమాల కోసం, అంటే తన కట్టెలు కొట్టి తెచ్చుకోవడం కోసం అని చెప్పి అడవికి వెళ్తాడు. అడవికి వెళ్ళిన తర్వాత కట్టెలు కొట్టడానికి అనువైన ఏ చెట్టు కూడా సోమయ్యకు కనిపించలేదు. ఇదేంటి, ఈరోజు ఎంత వెతికినా కూడా ఏ చెట్టు నాకు కనిపించడం లేదు. ఈరోజు కనుక నేను కట్టెలు కొట్టుకొని అమ్ముకోకపోతే మా తల్లిదండ్రులు పస్తులుండాల్సి వస్తుంది అని చెప్పి అనుకొని సోమయ్య అడవి లోపలికి, అంటే ఇంకొంచెం లోపలికి వెళ్తాడనమాట. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక పెద్ద రావి చెట్టు సోమయ్య కంటికి కనిపిస్తుంది. ఆ రావి చెట్టును చూసి, ఇంత పెద్ద మహావృక్షమా ఇక్కడ ఉంది, వామ్మో ఎంత పెద్దగా ఉంది, ఈ వృక్షాన్ని సంవత్సరం పాటు ఈ వృక్షం మీద నేను ఆధారపడి బ్రతికేయవచ్చు. ఒక కొమ్మని నేను కొట్టుకున్నా కానీ నాకు 10 రోజులు గడిచిపోతాయి అని చెప్పి ఆ రావి చెట్టు మీద గొడ్డలను పెడతాడనమాట. అలా గొడ్డల్ని పెట్టేసరికి రావి చెట్టులో నుంచి ఒక స్త్రీ బయటకు వస్తుంది. నువ్వు ఎందుకు ఈ చెట్టును కొడుతున్నావు అని చెప్పి ప్రశ్నిస్తుంది. సోమయ్యకు చాలా భయం వేస్తుంది. ఏంటి, ఎవరు నువ్వు, ఈ చెట్టు దగ్గర నువ్వు ఏం చేస్తున్నావు, నన్ను ఎందుకు అడ్డగిస్తున్నావు అని చెప్పి అడుగుతాడు సోమయ్య. దానికి తను చెప్తుంది ఆ స్త్రీ, నేను ఎవరో నీకు తెలియాలి అంటే ముందు నువ్వు ఈ చెట్టుని ఎందుకు కొడుతున్నావు? దేవతా వృక్షమైన ఈ చెట్టుని కొట్టడం ఎంత మహాపాపమో తెలుసా? నీకు ఈ చెట్టుని కొట్టడం వల్ల ఎన్ని జన్మల దరిద్రాన్ని అనుభవిస్తావో తెలుసా? నీకు అసలు పుట్టగతులు లేకుండా పోతాయి అని చెప్పి అనగా అప్పుడు ఆ వ్యక్తి ఇలా అంటాడు, లేదమ్మా, నాకు ఈ చెట్టుని కొట్టడం వల్ల ఇంత మహాపాపం చుట్టుకుంటుంది అన్న విషయం నాకు అస్సలు తెలియదు. నేను కేవలం పొట్టకూటి కోసం మాత్రమే ఈ చెట్టుని కొట్టాలి అనుకున్నాను. ఈ చెట్టును కొట్టి, అంటే అడవిలోని వృక్షాల్ని కొట్టి ఆ కట్టెలను అమ్ముకుని నా పొట్ట నింపుకుంటూ ఉంటాను. వీటితోటే నా తల్లిదండ్రుల జీవనం కూడా కొనసాగుతుంది అని చెప్పి అంటే, సరే నీకు ఈ వృక్షం గురించి విషయం తెలీదు అన్నావు కదా, నేను ఒక కథ చెప్తాను విను అని చెప్పి ఆ స్త్రీ ఇలా చెప్పడం మొదలు పెడుతుంది. నేను నా భర్త చాలా ధనవంతులం అంటే రావి చెట్టు దగ్గర ఉన్న ఆ స్త్రీ తన కథని చెప్తుందన్నమాట. చాలా ధనం ఉంది అన్న అహంకారంతో నేను దేన్ని కూడా లెక్క చేసేదాన్ని కాదు. అయితే మా ఊరిలో ఒక గురువుగారు ఉండేవారు. ఊరిలోని జనాలందరూ, స్త్రీలందరూ కూడా ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆ గురువుగారి ఉపదేశాలన్నిటినీ కూడా విని మంచి చెడు అన్నీ తెలుసుకుని జీవిస్తూ ఉండేవారు. అయితే నేను డబ్బు ఉంది అన్న అహంకారంతో వాటిని వేటిని కూడా పట్టించుకునేదాన్ని కాదు. ఇలా ఉండగా ఒకరోజు నా భర్త ప్రతిరోజు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. జీవితంలో డబ్బు అనేది మాత్రమే ముఖ్యం కాదు, పాపపుణ్యాలు, మంచి చెడులు, దానాలు చేయడం, కర్మలు ఎలా ఉంటాయి, కష్టాలు వస్తే ఎలా ఆదుకోవాలి, ఎదుటి వారికి మనం ఎలా సహాయం చేయొచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి అంటూ ఉండేవాడు. కానీ నేను వాటిని వేటిని కూడా లెక్క చేసేదాన్ని కాదు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు ఆశ్రమం ముందు నుండి నేను బండిలో వెళ్తున్నప్పుడు ఒక పెద్ద గురువు గారు చిన్న రావి చెట్టుకి నీళ్లు పోసి దండం పెట్టుకోవడం చూశాను. అప్పుడు నేను అక్కడికి వెళ్ళి, అదేంటి మీరు చూస్తే వయసులో చాలా పెద్దవారిలా ఉన్నారు, ఎందుకని ఇది మామూలు చెట్టు కదా, దీనికి నీళ్లు పోసి నమస్కరించుకుంటున్నారు అని చెప్పి అని అంతటితో ఆగక నాకున్న అహంకారంతో నా కాలితో తన్నాను. అప్పుడు ఆ గురువుగారికి చాలా కోపం వచ్చింది. ఇంతటి మహావృక్షాన్ని నువ్వు నీ కాలితో అహంకారంతో తన్నావు కదా అని చెప్పి గురువుగారు ఆగ్రహం వెళ్ళబుచ్చారు. నన్ను తిట్టాడు. నన్ను తిట్టి నన్ను శపించిన తర్వాత ఒక అర్ధగంటలో నా శరీరం అంతా కూడా నల్లగా నాగకన్యలాగా మారిపోయింది. ఏం జరుగుతుందో నాకు ఏమీ తెలియడం లేదు. అది చూసి ఆ గురువు నవ్వుకున్నాడు. ఏం జరిగింది స్వామి, నా శరీరం ఎందుకు ఇలా మారిపోయింది అంటే, నువ్వు రావి చెట్టుని కాలితో తన్నిన పాపం అనేది నిన్ను చుట్టుకుంది. ఇలాగే నువ్వు ఈ చెట్టుని కాపలా కాస్తూ ఈ దేవతా వృక్షమే నీ నివాసంగా మార్చుకొని ఒక 100 సంవత్సరాలు నువ్వు ఈ చెట్టులోనే ఉండిపోతావు. ఎప్పుడైతే నీ భర్త ఈ చెట్టు దగ్గరికి వచ్చి 100 సంవత్సరాల తర్వాత నీటిని పోసి నిన్ను ఎప్పుడైతే గుర్తిస్తారో అప్పుడే నీకు ఈ పాప విమోచనం అనేది కలుగుతుంది అని చెప్పి గురువు చెప్పడంతో తను చేసిన పాపానికి పశ్చాత్తాపంతో ఈ 100 సంవత్సరాల నుంచి నేను ఈ చెట్టు దగ్గరే ఉండిపోయాను. ఈ నాగకన్యగా నేను మారిపోయాను. సరిగ్గా ఈ రోజుకి 100 సంవత్సరాలు గడిచింది. నా పాప విమోచనం పూర్తయ్యే సమయం అనేది వచ్చింది. ఇక ఈరోజు నా భర్త కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. నా భర్త వచ్చి ఈ చెట్టుకి నీటిని పోసి నమస్కరించుకుంటే నేను ఈ పాప విమోచనం నుంచి బయటపడతాను అని చెప్పి చెప్పిందనమాట. అంతలోకి అక్కడికి గురువు కూడా ప్రత్యక్షమవుతాడు. ఆ గురువు ప్రత్యక్షం అవ్వగానే ఆ స్త్రీ ఆ గురువుని గుర్తుపట్టి, స్వామి, సరిగ్గా 100 సంవత్సరాల క్రితం నాకు ఇది అంటే నాకు ఈ శాపం అనేది మీరు ఇచ్చారు. ఈ 100 సంవత్సరాలు కూడా గడిచిపోయాయి. నాకు పాప విమోచనం కలిగే ఆ యొక్క అదృష్టాన్ని నాకు ప్రాప్తింప చెయ్యండి అని చెప్పి అడుగుతుందన్నమాట.
ఆ స్త్రీ అప్పుడు ఈ యొక్క సోమయ్య ఎవరైతే ఉన్నారో ఈ సోమయ్య ఎవరో నీకు తెలుసా అని చెప్పి, సోమయ్య నువ్వు ఈవిడని గుర్తుపట్టావా అని చెప్పి గురువు అడిగితే, సోమయ్య నాకు ఈవిడ ఎవరో కూడా తెలియదు అని అంటే, నీ యొక్క జన్మ గురించి నీకు తెలియాలి మొదట అని చెప్పి, గత జన్మలో ఈ నాగకన్యే ఈ స్త్రీయే నీ యొక్క భార్య, ఇది శివార్చ, అంటే శివుడి యొక్క అనుగ్రహంతో నువ్వు ఈ చెట్టు దగ్గరికి ఈరోజు వచ్చావు అని చెప్పి గతం మొత్తం చెప్తారంట. అంటే పూర్వజన్మలో సోమయ్య ఆ యొక్క స్త్రీ భర్త అన్నమాట. ఇక ఆ మాట చెప్పిన వెంటనే ఆ స్త్రీ సోమయ్య కాళ్ళ మీద పడి, గత జన్మలో నేను మిమ్మల్ని ఎంతో హింసించాను, నా పగరుతోటి నా అహంతోటి మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాను, ఎంత బాధ పెట్టానో ఎంత హింసించానో వాటన్నిటికీ కూడా నేను మిమ్మల్ని ఈ రోజున క్షమాపణ అడుగుతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి పాదాల మీద పడుతుందన్నమాట. ఇక సోమయ్య సరేనని చెప్పి తనని పాదాల మీద నుంచి లేపుతాడనమాట. ఇక తనకి పాప విమోచనం ఆ యొక్క సోమయ్య ఆ వృక్షానికి రావి చెట్టుకి చెంబుడు నీళ్లు పోసి నమస్కరించుకున్న తర్వాత కలుగుతుంది. ఇక తను దైవంలో కలిసిపోతుందన్నమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది అని చెప్పి ఆ మహావిష్ణువు నారదుడికి చెప్తాడు. ఇక అయితే ఈ కథ ఇక్కడితో ముగిసిన తర్వాత ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఆ మహావిష్ణువు నారదుడితో ఏం చెప్పారు అంటే కనుక, ఈ కథ మొత్తం కూడా విన్నావు కదా, మరి ఇప్పుడు రావి చెట్టులో నేనున్నాను అని చెప్పి నమ్ముతున్నావు కదా, రావి చెట్టులో నేను, శివుడు, సకల దేవతలు కూడా కొలువై ఉంటారు కాబట్టి ఒక్క రావి చెట్టుకి కాస్త చెంబుడు నీళ్లు పోసి సంకల్పించుకుంటే ఎవరి కష్టాలైనా బాధలైనా కానీ ముగిసిపోతాయి. కష్టాల నుంచి, పాపాల నుంచి, బాధల నుంచి విముక్తిని పొంది వాళ్ళకి జన్మ జన్మల దరిద్రం అనేది తొలగిపోతుంది అని చెప్పి చెప్తారన్నమాట. అప్పుడు నారదుడు ఆ యొక్క రావి చెట్టు మహత్యం అనేది పూర్తిగా తెలుసుకుంటారు. తల్లి, ఈ కథ మొత్తం విన్న తర్వాత నీకు రావి చెట్టు మహత్యం ఏంటో పూర్తిగా తెలిసింది కదా. ఈ యొక్క హిందూ సాంప్రదాయం ప్రకారం రావి చెట్టుని ఎందుకు అంత దైవశక్తి ఉన్న మహావృక్షంగా పూజిస్తారో నీవు తెలుసుకున్నావు కదా. కాబట్టి ప్రతి శనివారం కూడా రావి చెట్టుకి చెంబుడు నీళ్లు పోసి రావి చెట్టు కింద ఒక బెల్లం ముక్కను చీమలకు నైవేద్యంగా సమర్పించుకొని, అంటే నువ్వు రావి చెట్టుకు నైవేద్యంగా సమర్పించిన అవి స్వీకరించిన చీమలే కాబట్టి నేను ఈ మాట చెప్పవలసి వచ్చింది. ఒక నేతి దీపాన్ని, మామూలుగా నువ్వుల నూనె దీపాన్ని అయితే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది కోరుకొని రావి చెట్టు కింద దీపం పెడితే నీ బాధలు కర్మలు పూర్తిగా తొలగిపోతాయి. నువ్వు ఖచ్చితంగా ఒక 5 శనివారాలు చేసుకుంటే నువ్వు పడుతున్న కష్టాల నుంచి, బాధల నుంచి పూర్తి ఉపశమనం అనేది నీకు లభిస్తుంది. నీ కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. నీ యొక్క మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఆనందంగా ఉంటావు.
ఏది కోరుకున్నా కూడా అది నీ కాళ్ళ దగ్గరికి వచ్చి చేరుతుంది. కష్టం అనేది నువ్వు పడుతున్నా కూడా సమస్యల వల్ల నువ్వు బయటపడలేకపోతున్నాను, నా కష్టానికి తగిలిన ప్రతిఫలం రాలేకపోతుంది అని ఈరోజు నుంచి నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఈ శనివారం నుండే నువ్వు మొదలుపెట్టు. 5 శనివారాలు వరుసగా చేసుకున్నట్లయితే నీ కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.